విద్యాశాఖ రిపోర్ట్ చూసినట్లయితే దాదాపుగా గ్రేడ్ త్రీ అంటే మూడో తరగతికి సంబంధించిన దాంట్లో పదకొండు వందల అరవై రెండు పాఠశాలలను, మరి ఆరో తరగతిలో తొమ్మిది వందల అరవై ఒక్క పాఠశాలను, మరి తొమ్మిదో తరగతిలో పదకొండు వందల డెబ్బై మూడు పాఠశాలలను సర్వే చేయడం జరిగింది. అందులో మూడో తరగతి లో టీచర్లు మూడు వేల మూడు వందల ముప్పై మంది ఇందులో పరీక్షించడం జరిగింది. ఇందులో ఇరవై మూడు వేల ఆరు వందల ఐదు వందల యాభై మంది పిల్లలు సర్వే చేశారు. మరి ఆరో తరగతికి సంబంధించిన తరగతిలో రెండు వేల ఎనిమిది వందల యాభై తొమ్మిది మంది పిల్లల టీచర్లుతో మరి ఆరో తరగతిలో ఇరవై నాలుగు వేల మూడు వందల ముప్పై మంది పిల్లలను పరీక్షించగా, అదే తొమ్మిదో తరగతి చూసినట్లయితే నాలుగు వేల ఆరు వందల ముప్పై రెండు మంది టీచర్సు, ముప్పై వేల నాలుగు వందల డెబ్బై తొమ్మిది మంది విద్యార్థులని ఈ సర్వేలో పరీక్షించిన సర్వేక్షణ రెండు వేల ఇరవై నాలుగు పరీక్షించగా, మరి ఇందులో గత సంవత్సరం కన్నా భిన్నంగా మరి ఈ సంవత్సరము ఫలితాలలో కానీ, రిపోర్ట్స్లో కానీ, టెక్నాలజీ ఉపయోగించడంలో కానీ, అదేవిధంగా విద్యార్థుల్లో పాఠ్యాంశాలతో పాటు చదవడము, రాయడము, అదేవిధంగా విద్యార్థులు తన సొంత ఆలోచనలతో విషయ పరిజ్ఞానాన్ని పెంపొందించడంలో గత సంవత్సరం కన్నా ఈ సంవత్సరం మెరుగు కావడం శుభ శుభ ఈ సందర్భంగా అభినందన తెలియజేస్తున్నాం. అదే కోణంలో అంటే ఈ ఫలితాలంతా రాబట్టడానికి చాలా కారణాలు అన్వేషించవచ్చు. గత ప్రభుత్వం కన్నా ఈ ప్రభుత్వం చాలా భిన్నంగా పాఠశాలకు కావాల్సిన మౌలిక సదుపాయాలను కానివ్వండి, ఉపాధ్యాయ రిక్రూట్మెంట్ కానివ్వండి, ఉపాధ్యాయుల పదోన్నతులు కానివ్వండి, మరి సక్రమంగా చేయడం, దాంతోపాటు ప్రతి పాఠశాలల్లో బోధనకు అవసరమయ్యే ఉపాధ్యాయులు అందుబాటులో ఉండడం, విద్యార్థులు కావాల్సిన కనీస మౌలిక సదుపాయాలు కల్పించడంలో ప్రభుత్వం ముందు రావడం చాలా ఆనందం. దానివల్ల ఈ ఫలితాలు మీరు చూస్తున్నారు. ఇవన్నీ ఈ మూడో తరగతి, ఆరో తరగతి, తొమ్మిదో తరగతి ఫలితాలు సర్వేనే కాకుండా పదో తరగతి ఫలితాలు కూడా చాలా భిన్నంగా బ్రహ్మాండంగా గత సంవత్సరం చూసాం మనం. బాగా మంచి ఈ ఫలితాలు వచ్చి ఉన్నాయి. కాబట్టి ఈ సందర్భంగా ఈ సర్వే రిపోర్ట్ ఈ ప్రస్తుతం ఈ ప్రభుత్వం చాలా కోణాల్లో బాగా విద్యార్థుల పట్ల శ్రద్ధ వహించడమే కాకుండా వేసవి సెలవుల్లో కూడా రాష్ట్రంలోని ఒక లక్ష పదహారు వేల మంది ఉపాధ్యాయులకు శిక్షణ నిర్వహించడం జరిగింది. దానివల్ల కూడా మనకు ఈ సంవత్సరం ఇంకా మెరుగైన ఫలితాలు వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. మరి అందులో విధంగా గతంలో చూసినట్లయితే మన ర్యాంకు కేంద్రంలో అన్ని రాష్ట్రాలను పరిశీలిస్తే బాగా కిందికెళ్ళి ఒకటి రెండు మూడు స్థాయిల్లో మనకు ఉండేవాళ్ళం. ఇప్పుడు ఈ ప్రస్తుతం చూసినట్లయితే పదో ర్యాంకు తొమ్మిదో ర్యాంకులో కూడా వచ్చున్నాం. అంటే ప్రస్తుతం ఈ రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంటున్న చొరవ అనుకోండి, ఈ ప్రభుత్వము కల్పిస్తున్న వసతులు అనుకోండి, మరి ఉపాధ్యాయుల శ్రమ అనుకోండి, ఉపాధ్యాయుల బోధన పటిమ అనుకోండి, ప్రభుత్వం సహకారము, ఉపాధ్యాయుల శ్రమ, అధికారుల తోడ్పాటు వల్ల ఈరోజు ఇంత చక్కటి ర్యాంకింగ్లో ముందుకు రావడానికి ఈ ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.